బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా స్థిరంగా కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రేపు మధ్యాహ్నానికి ఇది తుఫానుగా మారే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తుఫానుగా మారిన తర్వాత దక్షిణ కోస్తా రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా స్థిరంగా కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రేపు మధ్యాహ్నానికి ఇది తుఫానుగా మారే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తుఫానుగా మారిన తర్వాత దక్షిణ కోస్తా రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు.
శ్రీలంక తీరాన్ని విడిచి తమిళనాడు తీరం వైపు వచ్చే అవకాశం ఉన్నది. ఈ తీవ్ర వాయుగుండం ముప్పైవ తేదీ ఉదయం నాటికి తీవ్ర వాయుగుండంగానే తమిళనాడు, ఉత్తర తమిళనాడు మరియు పుదుచ్చేరి తీరంలోనున్న మహాబలిపురం మరియు కరైకల్ల మధ్య ముప్పైవ తేదీ ఉదయాన్న తీరాన్ని తాకే అవకాశం ఉంది. అయితే ఈ తీవ్ర వాయుగుండం ఇరవై తొమ్మిది మధ్యాహ్నం లోపల తీవ్ర వాయుగుండం నుంచి సైక్లోన్గా పరిణతి చెందే అవకాశం కనిపిస్తుంది. తీరాన్ని తాకేటప్పుడు తీవ్ర వాయుగుండంగానే తాకుతుంది అన్నది పూర్వానుమానం. దక్షిణ ఆంధ్ర తీరం, కోస్తా ఆంధ్ర తీరంలో ఈరోజు ఒకటి రెండు చోట్ల మోస్తరు నుంచి తేలికపాటి జల్లులు, రేపు చాలా ప్రదేశాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, ఎల్లుండి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం చాలా ప్రదేశాలలో దక్షిణ కోస్తా జిల్లాలలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ మరుసటి రోజు అనగా ముప్పైవ తేదీన ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వ్యవస్థ స్థిరంగా కొనసాగటం వలన ఈరోజు భారీ వర్షాలు లేకపోయినప్పటికీ రేపటి నుంచి తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ జిల్లాలకు ఇరవై తొమ్మిదవ తేదీన రెడ్ లేదా హెచ్చరిక, ఎరుపు రంగు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. మరియు చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్ లేదా భారీ నుంచి అతి భారీ వర్షం ఒకటి రెండు చోట్ల పడే అవకాశం రేపు ఉంది. తరువాత ప్రకాశం, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎల్లో హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అనగా ఎల్లుండి తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఆరెంజ్ హెచ్చరిక, అంటే భారీ నుంచి అతి భారీ ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో ఎల్లుండి అనగా ముప్పైవ తేదీన భారీ వర్షపాతం ఒకటి రెండు చోట్ల నమోదయ్యే అవకాశం ఉన్నందువలన ఎల్లో హెచ్చరిక జారీ చేయడం జరిగింది.